నమస్కారం, MFSN news కి స్వాగతం. మాసాయిపేట మండల కేంద్రంలో బ్యాంక్ ఆఫ్ బరోడా ఆధ్వర్యంలో బీసీ పాయింట్ సేవలు ప్రారంభించడం జరిగింది. ఈ బ్యాంకు ద్వారా చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలకు, వృద్ధులకు బ్యాంకుకు వెళ్లి లావాదేవీలు జరపకుండా నేరుగా మన బీసీ పాయింట్ ద్వారా ఆధార్ అథెంటికేషన్తో విత్డ్రా చేయబడును. మరియు వివిధ రకాల రైతు భరోసా, పీఎం కిసాన్ డబ్బులు, పెన్షన్ డబ్బులు, ఇంకా వివిధ బ్యాంకుల నుండి డబ్బులు విత్డ్రా చేసే సదుపాయం. ఆధార్ నెంబర్ను అనుసంధానం ఉన్న బ్యాంకుల్లో డబ్బులు విత్డ్రా చేయవచ్చు. ఈ యొక్క అవకాశం మాసాయిపేట మండల కేంద్రంలోని NH 44 పక్కన సాయి కృప కమ్యూనికేషన్ కి అనుసంధానం ఉన్న బ్యాంక్ ఆఫ్ బరోడా బీసీ పాయింట్ను వివిధ గ్రామ ప్రజలు వినియోగించుకోగలరు.
ఈ బర్త్ సర్టిఫికేట్కి ఎక్కడికైనా అప్లై చేయొచ్చా మనం? మరి పంచాయతీలో రాసుకొని వచ్చింది.
నాన్ అవైలబిలిటీ బర్త్ సర్టిఫికేట్ పంచాయతీ ఆఫీసర్ ఇచ్చారు కదా, తీసుకొని మీ సేవలు ఇవ్వండి.
మీ సేవలు డైరెక్ట్గా మీ సేవలు ఇస్తే అయిపోతుందా?
ఇచ్చేస్తే సరిపోతుంది. సరిపోతుంది.
మళ్ళీ ఇది తహసీల్దార్ సంతకం అది ఇది అన్నాడు, అదేం అవసరం లేదు.
తహసీల్దార్ సైన్ ఇట్లా అడుగుతుంది, ఆర్డీఓ నుంచి రావాలా సర్టిఫికేట్?
ఇది తీసుకపోయి ఆన్లైన్ మీ సేవలు
మీ సేవలు ఇవ్వాలి. మాసాయిపేట మండల కేంద్రంలో కెనరా బ్యాంకు పక్కన NH 44 దగ్గర మాసాయిపేట బ్రాంచ్గా బ్యాంక్ ఆఫ్ బరోడా సర్వీసులు నిన్న నుంచి స్టార్ట్ అయినవి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాసాయిపేట గ్రామంలో ఒకటే బ్యాంకు ఉన్నందువలన ఎంతోమంది చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు అందరికీ ఇక్కడ కొప్పులపల్లి, బొమ్మారము, మాసాయిపేట, అక్కింపేట, అచ్చంపేట, పోతంపల్లి, చెట్లతిమ్మేపల్లి సంబంధించిన చాలామంది పెన్షన్లు అన్ని బ్యాంకు ఇవ్వడం వలన ఈ సర్వీసు ఒక బ్యాంకులో చేయలేక ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో అందరికీ ఆధార్ నెంబర్ తోటి తంబు పెట్టి విత్డ్రా చేయడము కోసము bank of Baroda Toopran branch manager sir గారు అడిగిన వెంటనే మాసాయిపేటకు శాంక్షన్ చేయడం జరిగింది. దీని ద్వారా ప్రజలు ఉదయం 8 నుంచి సాయంత్రం 8 గంటల వరకు ఎనీ టైంలో ఆధారు కార్డు తీసుకుని వచ్చి వాళ్ళ బ్యాంకు పేరు చెప్తే నగదు విత్డ్రా చేసి ఇవ్వబడును. అంతేకాకుండా పోస్ట్ ఆఫీస్కు సంబంధించిన డబ్బులు కూడా తీసుకోవచ్చు. ఎవరికైనా అకౌంట్ లేని మేజర్ 18 ఏళ్ళ నుంచి 70 ఏళ్ళ వాళ్ళు అకౌంట్ లేని వారు ఉంటే మా అందు బ్యాంకు నందు అకౌంట్ ఓపెన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఎవరికైనా రైతు భరోసా కానీ, రైతు బంధు కానీ, పిఎం కిసాన్ డబ్బులు కానీ, మరియు ఆసరా పెన్షన్లు కానీ ఎవరికైనా డబ్బులు కావాలంటే ఇలా బ్యాంకులో క్యూ లైన్లు కట్టని అవసరం లేదు. డైరెక్ట్ వచ్చి తీసుకోవచ్చు. ఎలాంటి అదనపు ఛార్జీలు ఏమీ ఉండవు. ఏదైనా ప్రింట్ రిసిప్ట్ ఉంటేనే ఏదైనా 10 రూపాయలు ఛార్జ్ అవుతుంది తప్ప వేరేంటి ఛార్జీలు ఏమీ వసూలు చేయబడవు. దయచేసి ఈ యొక్క సద్వినియోగం చేసుకొని ప్రజలు సేవలు ఉపయోగించగలరని కోరుచున్నాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.